S four hundred is a missile defence system. ఇది పాకిస్తాన్, ఇది ఇండియా. పాకిస్తాన్ భూమిపై నుంచి ఏదైనా రాకెట్ లాంచ్ అయినా ఇక్కడ ఎస్ ఫోర్ హండ్రెడ్ రడార్ అని ఉంటుంది, అది దాన్ని క్యాచ్ చేస్తుంది. ఇది ఏ యాంగిల్లో పైకి వచ్చింది, ఏ స్పీడ్ లో పైకి వచ్చింది, దాన్ని బట్టి ఇది ఎక్కడ పడుతుంది అని క్యాలిక్యులేషన్ చేస్తుంది. అక్కడితో ఆపదు. దీనికి కనెక్టింగ్ మిజైల్ సిస్టమ్ ఉంటుంది. ఆ మిజైల్ కి ఆదేశం ఇస్తుంది, వీడు ఇటు నుంచి వస్తున్నాడు, నువ్వు ఆపోజిట్ సైడ్ నుంచి వెళ్ళి గాలను ధ్వంసం చేసే. సో పాకిస్తాన్ భూమి నుంచి వచ్చిన ప్రతి మిజైల్ మన ఎస్ ఫోర్ హండ్రెడ్ ని తట్టుకోవాల్సింది. అందుకే పాకిస్తాన్ ఒకవేళ మన మీద న్యూక్లియర్ వెపన్ కూడా వాడింది అనుకోండి, వాడి ఆకాశంలోనే దాన్ని మధ్యలోనే ఆపేసి గాల్లోనే ధ్వంసం చేస్తారు, వాళ్ళే చేస్తారు. ఆ క్లారిటీ పాకిస్తాన్ ఆర్మీ వాళ్ళకు ఉంది, సివిలియన్స్ లేదు. అందుకే Ministry of Railway, Ministry of I B, Ministry of Agriculture వీళ్ళే చెప్తున్నారు మేము భారతదేశం మీద న్యూక్లియర్ వెపన్ వాడేస్తాం. ఆర్మీ వాడు ఒక్కడు చెప్పలేదు, ఎందుకంటే వాళ్ళకి తెలుసు నేను వాడితే అది నా మీదే పేలుతుంది అన్న క్లారిటీ వాళ్ళకి కూడా ఉంది.